అరే మాయ పోలేస్తంటే అడవిలో రూపోదికి అమ్మా మత్తులల్లా రావట్టే రామ రామ రామ. మా నిద్ర కూడా ఓ అట్టే రామ రామ రామ.
ఆనాడు చూసిన వాడు వీళ్ళ కనుకనేమి నిర్దబోత ఉన్నదాట. మరి పాపకారి మాయరంబ చూడవమ్మా. ఈ
అమ్మమ్మ పొడి వారినప్పుడు పిల్లగాడు సోయి పట్టినట్టుగా లేచిండు, నిద్రలో నడిచినట్టు. అయ్యా భార్యను పక్కల అటువంటి వదిలిపెట్టిండు. అటువంటి ఒక నిద్ర నడుచుకుంటా వస్తా ఉన్నాడట.
మరి అటువంటి కనుక పిల్లగాడు చూసిన గిరిజన వచ్చి తలుపు తీసుకొని బయటికి వస్తా ఉన్నాడట.
ఆ మాయరంబ దగ్గర వచ్చే రామరఘురా దాపున నిలబడ్డమ్మా రామరఘురా. అటేడు పోతుంది,
ఇప్పుడు నడు.
అటేడు పోతే అటే కట్టి నిలబడతాడు దేవుడు. వావో నా మాయపొడి మత్తుపొడి పని చేసింది, మరి ఇప్పటికి తీసుకొని పోతున్నా
నీ మందు సక్సెస్ సక్సెస్ అయింది, మందు సక్సెస్ అయింది,
సక్సెస్, నా నా పరీక్ష సక్సెస్.
సక్సెస్ అయిందమ్మా.
ఎవరన్నా చూసినట్టయింది కాయలు కల్లా దూరం ఏంటంటే ఏది నేను అడుగుతాడు పట్టుకుని అరవై ఏళ్ళ దూరమైన వస్తారాట. వీళ్ళది నా ఉమ్మావు లాంటి కులం అని అన్నారు. ఓ అమ్మో ఈయన ఇట్లా తీసుకుపోతాను ఒక్కసారి అస్తమాలకట ఐదు ఉన్న పుల్ల తీసింది పిలగాని నెత్తిల పెట్టిందమ్మా. బరబర బరబరమండి పిల్లగాడు పసివారుడు అయిపోయానమ్మా. ఏ బాలుని ఎత్తుకున్నాడు, బాలుని ఎత్తుకొని బయలుదేరి ఎక్కడికి అత్తన్నవ్వలారా రనుసుకొండ పొలవారు వీధికి వచ్చినాయి. రనుసుకొండ పొలవారు వీధికి వచ్చినాక పిల్లగాడు మరి వీళ్ళు మా కొడుకేడమైన వీళ్ళు అయ్యలు తిరుగుతారు. వాళ్ళ అత్త ఇక్కడ కాట కలిసి పోవాలని రనుసుకొండ పొలవారు మీద ఏమి చేసింది, ఒక్క నిమ్మకాయను నాలుగు పచ్చాలు వడ కొరికింది. ఒకదారి అది కట్టు అరవల కట్టు సూచనల చూపులు కట్టు మంత్రిగల్ల గొంతులు కట్టు పొలవారు కట్టు పోతలింగని కట్టు సభ కట్టు కట్టింది. నాలుగు దిక్కుల నాలుగు పాయలు సిరేసింది. ఎవరొచ్చిన గాని పొలవారు గీత దాటంది, గీడిగచ్చిన కాట కలిసి మళ్ళా మర్రి పోవాలన్నది. పొలవారు కట్టు కట్టి రనుసుకొండ వేటికి రాని వచ్చినాడా.
సంబరపడతా ఉన్నది మాయరమ్మగలనా.
సంబరపడతా ఉన్నది మాయరమ్మదనా.
పసి విలగాన్ని ఒక్కసారి ఆ రనసుకున్న పొలవారు మీదకి వచ్చినాక ఆ పొలవారు కట్టు కట్టి తన ఆ అటువంటి మాయమంత్రముతో ఒక్కసారి ఆ అస్తమాల కట్టనెత్తిన పెట్టుడుతో బరబర బరబర మండి నిజ రూపం ఎత్తింది.
అబ్బా, అరే ఇదేమి లోకము? అగ్గో
ఏది నా రూపవతి ఏది?
నా భార్య ఏది?
ఆ ఆ ఎక్కడ?
నా రూపవతి ఏది? ఇది ఏ ఊరు? నీ ఎక్కడికి వచ్చినా?
ఆ
నేను ఏడ ఉన్నా? అమ్మా
అమ్మ ఎవరమ్మా?
చల్ల చల్లని ప్రవేశము సత్యమైన రాజ్యము నాదా, ఇక్కడ గరము గరము ఉన్నది, ఇది ఏమి లోకము, నేను ఎక్కడికి వచ్చిన?
ఎవరు మీరు?
ఆ
ఎవరమ్మా నువ్వు, ఎవరమ్మా అనబట్టే పిలగాడు. అయ్యో నేను ఏర్పడతలేనా?
అమ్మా ఎవరు తల్లి?
నేను నీ భార్యను.
అమ్మ దూరం ఉండి మాట్లాడమ్మా.
ఆహా
నీ భార్యనైతే దూరం అంటానేంది?
నువ్వు నా భార్య ఎట్లా నువ్వు నా భార్య ఎట్లవుతావు?
ఆ
నేను నీకు ఎప్పుడు తాళి కట్టినా?
నా భార్య రూపెక్కడా?
నా భార్య రూపవతి, నా భార్య రూపం ఎక్కడా?
ఆ ఆ ఆ
నీ రూపం ఎక్కడా?
నాకంటే నీ భార్య అందంగా ఉన్నదా?
ఆహా
చాలా అందంగా ఉన్నది.
అయ్యో దాని దగ్గర ఏం ఎక్కువ ఉన్నది, నా దగ్గర ఏం తక్కువ ఉన్నది?
కొంచెం
ఏది ఉన్నా కానీ నా భార్య కాలు గోటి కాదు నువ్వు.
ఆ కొంచెం కొంచెం తక్కువ కర్రీ ఉన్నావా? అంత పొల్ల ఆ పొల్ల కర్రీ ఉన్నా అంతే, ఏం లేదు, అన్ని బరాబరే.
అని బరాబర్ ఎరుపు ఏం చెప్తుంది, కర్రీ ఏం చెప్తుంది?
ఆ నీకేం లెక్క?
పిల్లలు కనిపెడితే అయిపోయి ఏమన్నదిరా?
ఆహా ఏ
ఆహా పిల్లగా, ఎవరనుకుంటానవర పిల్లగా, నేను దేవలోకముల నా పేరు రంభ అంటారు. నిన్ను ఇష్టపడి తెచ్చుకున్నరా పిల్లగో. మీ అయ్యలు నాకు మేనల్లుళ్ళు కావాలి.
ఏ
మీ అయ్యలు ఐదుగురు పంచ పండుగలు నాకు మేనల్లుళ్ళ వరుస.
ఆహా ఆ ఇంకేంది వరసే?
నువ్వేమైతావు?
ఆ మనమడు.
మేనల్లుళ్ళు అంటే నువ్వు బిడ్డ కొడుకు కావాలి, మన్మడవు నువ్వు.
ఆ ఆ ఏయ్ మనమడే కాదు, మనవాడు అనాలే.
అమ్మా
మన్మడు.
ఆహా ఆ
అమ్మా ఆ మాట వలదు తల్లి, నువ్వు ఆ మాట అనద్దు.
ఆ ఆ ఆ
నన్ను నా లోకములో దింపిరా, నన్ను ఎట్లా తీసుకొచ్చినట్టు తీసుకుపోయి అట్లా దింపిరా.
ఆ నా భార్య రూపవతి
నా భార్య రూపవతి నా గురించి చూస్తుంది, నేను అడిగి పోవాలమ్మా.
ఆ ఆహా
అయ్యో పిల్లగా,
ఆ
నీకు రానుతో నేను పోనుతో లేదు, రాను కాళ్ళు నేను పోను కాళ్ళు లేవు రా పిల్లగా. అలా రాజ రాజా రాజారాం రాజ రాజా రాజారాం రాజా రారో అందాల రాజా రాజరారో కోరి వచ్చిన కోమాలంగినున్నారా, కోరి వచ్చిన కోమాలంగినున్నారా? నీ మాట నా మాట ఒక్కటైతే దేవలోకం నిన్ను నేను అధిపతిని చేస్తారా పిల్లగా. అట్టరాజున పరటి కొంగు ఆ ఎక్కరాదు రా పూల బాణము.
ఆ ఎక్కడ వద్దు వద్దు కన్నా తల్లి, పాపగారి మాటాలంటే పండే పంటలు వండయి.
ఆహా, పన్నెండు ఏళ్ళు పంటలు అయినా మనకేమీ పర్వాలేదు.
మంది తిని వత్తది.
మంది పీతిని
పంట పండపోతే ఇంకేం తింటావే? దాంతో పంట పండాలి, అన్నం తినాలి.
ఈ ఎవర్రోకాసి అయ్యా రావు రావు పిలగో పిలగా రావయ్యా పిలగా పిలగా, ఆ నన్ను చూడు నా అందము చూడు, ఆ తీర చూడు తీరందము చూడు, రైక చూడు రైకందము చూడు, నన్ను చూడు నా అందము చూడు.
పంట పండకపోతే మంది పి తింటావు లంచముండా.
ఏమిటమ్మా కన్నా తల్లి, నీకు దండం పెట్టేదాను,
ఆ నువ్వు ఒక్కసారి దండం పెడితే నేను వంద సార్లు దండం పెడతా.
ఒకసారి దండం పెడితే వంద సార్లు దండం పెడతా.
పొంగు పట్టలేవా పిలగా, నా కోరికన్నా తీర్చురా బాలుడా.
నీ కొంగు నేను పడితేనమ్మా కురిసే వర్షాలు గురువయ్యి.
ఏడేళ్ళు కాలం అయినా మనకేమీ పర్వాలేదు.
మంది ఉత్సాహాయి వత్తది.
మంది ఉచ్చ
అరే అట్లాగా అదే కాలం పోతే వర్షం కూడా పోతే ఇంకేం తింటేవి నువ్వు, ఇంకేం తాగుతావే? ఆ మంది ఉత్త దిక్కే రమ్మో రమ్మో అంటే రమ్మ.
ఆయన కంటే ఈయన ముత్తుకున్నాడు.
నాకు కాపనద్దా నీ కొంచెం దూరం తల్లి కాదు దూరం ఉండు, నీతో నేను గెలి పంచను.
ఉత్తరాయి బత్తారగా వెనకట పాప ఎవరు ఎట్టి రామారావు ఆల్రెడీ పేరు ఏందో ఆయన రాజ్యం ఆయన రాజ్యం వెళ్ళినప్పుడు నాలుగేళ్ళు ఒక్క దిక్కు కాలం పోలేదురా.
చంద్రబాబు నాయుడు.
బయలకాడికి బండ్లల్లో డ్రమ్ములలో నీళ్ళు తెచ్చుకొని తినలేదా, తాగలేదా, బతకలేదా అవుతుంది ఆయన ఏమన్నాడే రేవక్కోడు ఈ చెడగొట్టు ముచ్చట్లు కాస్త కోరేసిన
ఆహా నేను చెప్పన్నా. రామ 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 పిలగా పిలగా
రావు రావు పిలగా పిలగా రావు రావు పిలగా పిలగా, కంటికి నచ్చిన వరుడావయ్యా, కళ్ళ ముందాటున్నావయ్యా.
పిలగా కంటికి నచ్చిన రావయ్యా, నీ కళ్ళ ముందాటున్నావయ్యా,
అమ్మా అమ్మా బతిలాడి కోరి నేను నా నగరం నేను వెళ్ళిపోవాలి, నా భార్య నా గురించి చూస్తుంది కావచ్చు. తెల్లవారితే నాగ వెళ్ళి అమ్మా నీ గదవట్టేదాను, నీ గదవట్టేదాను, కడుపులో నా తల పెడతానే ఏమిటమ్మా మాయారంబా, అమ్మా నీ కాళ్ళు మొక్కేదానవా, నీ కాళ్ళు మొక్కేదానవా,
సీతారాయణ
నీకు
అనరాని మాటలానకు.
అనరాని మాటలకు.
అయ్యో అమ్మా, నన్ను కోరి కోరి తీసుకొచ్చినవు. నా భార్య పదువు రక్క ఇళ్ళలు కాదు, ఒక్కగాని ఒక్క బిడ్డ రూపవతి. అటువంటి కనుక ఏమి నా భార్యను మా తండ్రులు ఏ బాధ పెడతారో, మరి నా భార్యకు నాకు కలిపి రమ్మంటాడమ్మా.
అవే మా అయ్య అన్నాడు, మా డాడీ అన్నాడు, మా ఫాదర్ అన్నాడు, మా.
ఆ ఆ అయ్యో.